అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five zero. ఈరోజు మనం వచ్చేసి పాలకూర పప్పు చేసుకుందామండి. కొంచెం డిఫరెన్స్గా కొంచెం పసుపు వేస్తున్నాను ఇందులో. అదే విధంగా ఆయిల్ అండి, కొంచెం పొంగకుండా ఆయిల్. నేను ఈ గ్లాస్తో పప్పు తీసుకున్నాండి. వన్ అవర్ కంటే ఎక్కువనే నానబెట్టినాను. రెండు గ్లాసుల నీళ్ళు తీసుకుందాము. ఎక్కువసేపు నానబెట్టి తొందరగా ఉడికిపోతుంది పప్పు. ఇంకా స్టవ్ మీద పెట్టేద్దాం, మూత పెట్టేద్దామండి. మూడు విజిల్ల వరకు ఉంచుదాం. ఇది మూడు విజిల్ల తర్వాత తీసేద్దాం. దీంట్లోకి ఒక పదిహేను పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. పప్పులోకి ఇట్లా విరిచి వేసుకోవాలి. ఇదిగోండి పదిహేను వెల్లుల్లి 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 రెమ్మలు, జీలకర్ర అండి, కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా వేద్దాం, కొంచెం సాల్టు. ఈ మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకున్నాక చూపిస్తాను. ఇదిగోండి చక్కగా ఉడికింది పప్పు. దీంట్లోంచి కొంచెం వాటర్ ఎక్కువైనాయి తీసేస్తున్నాను. మెత్తగా ఉడికింది చూడండి పప్పు, చాలా మెత్తగా ఉడికింది. ఇది పప్పు గుత్తితో మెంపుకుందాం. పప్పు గుత్తితో ఇట్లా అందామండి. ఇదిగో మెత్తగా అయిపోయింది, ఉడికింది, మెత్తగా ఉడికింది ఆల్రెడీ పప్పు. ఇంకా మనం అనాల్సిన అవసరం కూడా లేదు, వాస్తవంగా ఉడికిపోయింది. కొంచెం ఆయిల్ పోసుకుందామండి. పోపు గింజలండి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిరపకాయ ఒకటి, ఆపేసింది. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఉల్లిగడ్డలు,
రిపేర్ చేయబడును. మీ ఇంటి దగ్గరే మీ ఎదురుగానే మీకు కావలసిన విధంగా రిపేర్ చేయబడును. దివాన్ సెట్లకి, సోఫాల రిపేర్కి అవసరమగు అన్ని సామాన్లు కానీ
కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని ఇట్లా కలుపుకుందాము. కలుపుకొని ఇప్పుడు పాలకూర అవి అల్లం వెల్లుల్లి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు వేయాలా, తాలింపులు వేయొద్దు, చేదు వస్తుంది. కొంచెం సాల్ట్ వేసి పట్టినాను మిక్సీ. ఇప్పుడు కలుపుకుందామండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా ఉడకాలి, సిమ్లో పెట్టుకున్నామంట. కింద నుంచి ఇట్లా కలుపుకోవాలి. కలుపుకుంటే మనకు పచ్చిమిరపకాయలు మంచిగా ఉడికిపోతే పచ్చిదనం అనేది పోతుంది పచ్చిమిరపకాయలు. అది మనము పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేసినామండి ఉప్పు. ఇప్పుడు కొంచెం వేద్దాం, ఎక్కువ వద్దు, కొంచెం వేస్తున్నాను. ఇది కందిపప్పు అండి, నేను ఉడకబెట్టింది, మెత్తగా అయిపోయింది. ఎందుకంటే ఎక్కువసేపు నానబెట్టినాను, మెత్తగా అయిపోయింది పప్పు. మెత్తగైనా బాగానే ఉంటుంది. కొంచెము కారం వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసినాము కానీ కొంచెం కారం వేసుకుందాం. ఈ స్టేజ్లో కారం వేసుకొని కలుపుకుందాం. ఇట్లా బాగానే ఉడికిందండి పాలకూర, చక్క ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు పోసేద్దాం దీంట్లో. పప్పు చాలాసేపు నానబెట్టినందుకు ఇట్లా అయింది. మీరు ఇట్లా వద్దనుకుంటే ఒక పది నిమిషాలు నానబెట్టుకొని చేసుకోండి, బాగుంటుంది. ఎక్కువ మెత్తగా వద్దనుకుంటే. ఇప్పుడు చింతపులుసు ఉంది కదా, ఈ ప ఈ గిన్నెలో పోసేసి పప్పు ఉంది, ఇదంతా శుభ్రంగా నీట్గా కడిగి పోసుకుందాం. ఇది చింతపండు రసం పోసుకుందామండి. ఇప్పుడు చింతపండు రసం ఎంత అంటే ఒక చిన్న చిన్న నిమ్మకాయ అంత చింతపండు రసం ఇది.
చిన్న నిమ్మకాయ అంత సైజు. ఇది కొంచెం చింతపండు రసంలో పప్పు పాలకూర ఇవి ఉడకాలి, అయితేనే మనకు టేస్ట్ వస్తుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ ఏమైనా చాలా చాలా అనిపిస్తే వేసుకోవాలి. నాకైతే సరిపోతుందండి, నేను వేసాను కారం మళ్ళీ కాబట్టి సరిపోతుంది. ఇది ఉడకాలి, ఇక సిమ్లో పెట్టి ఉడకనిద్దాం ఇది కొంచెంసేపు. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి, దీంట్లో తాలింపులోకి బాగుంటుంది. నెయ్యి బాగుంటుందండి టేస్ట్. లాస్ట్కి ఇట్లా తడకా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం తాలింపు గింజలు వేద్దాం దీంట్లో. మనం దాంట్లో స్టార్టింగ్లో ఎక్కువ ఏమి వేయలేదు, కొన్ని వేసినాను అందుకను. ఇప్పుడు కొంచెం కాశ్మీర్ రెడ్ చిల్లీ అండి, ఇది కలర్ కోసం కాశ్మీర్ రెడ్ చిల్లీ కారం జస్ట్ అంతే. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో పోసేసుకుందాం పప్పులు. కలర్ఫుల్గా కనపడుతుందండి పప్పు. మూత పెట్టేద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మన మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. కొంచెం కొత్తిమీర వేద్దామండి ఇందులో. అదేవిధంగా స్మెల్ పోకుండా కొంచెం కొత్తిమీర వేద్దాం, స్మెల్ పోనీయొద్దు. చాలు, మగ్గి వేడిగా మగ్గిపోతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మరొక మంచి వంటతో. ప్లీజ్ అందరికీ మీకు రిక్వెస్ట్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటానండి, మీ Suvartha kitchen one five zero.